ఈ ప్రభుత్వం ఈ నాలుగు వందల ఇరవై ఇచ్చి దొంగ ఇచ్చి చేయలేమని తెలిసి కూడా హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చి వచ్చిన తర్వాత మమ్మల్ని పార్లమెంట్ లో అక్కడ పదిహేడు సీట్లు గెలిపిస్తేనే చేయగలుగుతాం లేకపోతే చేయలేమని చేతులు ఎత్తేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది ఇదే మాట ఎన్నికలకు ముందు చెప్తే ప్రజలు ఓట్లేస్తుండనా ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా ఎన్ని అబద్దాలు చెప్పిండ్రు నోటికొచ్చిన మాటలు బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు కళ్యాణ్ లక్ష్మికి నేను దాని వెళ్ళి తులం బంగారం ఇస్తా మీకు ఇది ఇస్తా అది ఇస్తా అని చెప్పి కేసీఆర్ నేను రెండు రూపాయలు ఇస్తా అని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చాను ఎన్ని మాయ మాటలు ఒక్కసారి యాద్ చేసుకోండి ఏమన్నాడు అన్నాడు డిసెంబర్ తొమ్మిది నాడు నేను అధికారంలోకి వస్తున్నా రైతులు ఇప్పటిదాకా రుణం తీసుకుని లేవాలనుంటే అర్జెంట్ గా ఓన్రీ బ్యాంకు రెండు లక్షల రుణం తెచ్చుకోండి నేను చెప్తున్నా నేను ఒక సంతకంతో మాఫీ చేస్తా డిసెంబర్ తొమ్మిది నాడు అన్నాడు డిసెంబర్ తొమ్మిది పోయింది జనవరి తొమ్మిది పోయింది ఇంకో వారం అయితే ఫిబ్రవరి తొమ్మిది వస్తుంది ఇప్పటి వరకు అతి లేదు గతి లేదు రైతు రుణమాఫీ ఆడబిడ్డలకు చెప్పిండు ఏమన్నాడు మహాలక్ష్మి అయిన పథకం తెస్తా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా నెలకు కోడళ్లకు అత్తలకేమో నాలుగు వేలు కోడళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు చెప్పిండా లేదా మరి ఇప్పటివరకు చాలా అయ్యిందా వంద రోజులు అన్నారు వంద రోజులు కూడా శుద్ధం తొందర ఏం లేదు మార్చి పదిహేడుకు వంద రోజులు నిండుతుంది రాష్ట్రంలోని కోటి యాభై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తారు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలు కోటి యాభై ఏడు లక్షల మంది ఓటర్ లిస్ట్ లో నమోదు చేయించుకున్న వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు మా ఖాతాల్లో నెలకు రెండు వేల ఐదు వందలు వేస్తాడా లేదా ఏమైనా కథలు పెట్టి కటింగ్లు పెడతాడా అని చెప్పి ఆడబిడ్డలు కూడా ఎదురు చూస్తా ఉన్నారు అదే విధంగా ఫ్రీ ఐదు వందల రూపాయలకు సిలిండర్ అన్నారు ఇంకా చాలా మాటలు చెప్పింది ఒకటి రెండు కాదు రైతులకైతే బోనస్ క్వింటల్ కి ఐదు వందల బోనస్ అన్నారు రైతు కూలీలకు పన్నెండు వేలు అన్నారు ఇవాళ ఏం పరిస్థితి వచ్చిందో యాభై అరవై రోజుల్లోనే మీరే చూస్తా ఉన్నారు ఫ్రీ బస్ అని పెట్టినరు మరి ఆ ఫ్రీ బస్సులో లో ఇలా పరిస్థితులు ఎట్లున్నాయో వీడియోలు తిరుగుతున్నాయి సోషల్ మీడియాలో మీరే చూస్తున్నారు ఆడబిడ్డలు ఒకళ్ళ కొట్టుకుంటున్నారు ఆ బస్సు డ్రైవర్ ఎక్కే సీట్లకే లెక్కుతున్నారు కండక్టర్ లెక్కేదానికి ఎక్కుతున్నారు కిటికీలకెళ్ళి లోపల దుక్కుతున్నారు ఒకళ్ళ జుట్లు కొట్టే పరిస్థితి వచ్చినది చెప్పులతోని కొట్టుకుంటున్నారు అంటే బాధ ఏంటంటే ఒక దిక్కేమో మొగోళ్ళు టికెట్లు పెట్టి కొనుక్కున్న మొఘళ్ళేమో వాళ్ళు నిలబడతాను ఇటు ఆడబిడ్డలేమో సీట్లు దొరకక వీలు కొట్లాడతాను అక్కడ ఆటో వాళ్ళేమో ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు కడుపు గాలి ఆఖరికి నేను ఒక ఆయన ఆటో కూడా తీసుకుపోయి ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు ఇంటి దగ్గర తీసుకుపోయి అక్కడ వాళ్ళ ఇంటి ముగట్టిన కాల్ చేసిన పరిస్థితి వచ్చింది యాభై అరవై రోజుల్లోనే ఇలా ఇంత వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద మూట కట్టుకొని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఒకటి మాత్రం వాస్తవం వీళ్ళిచ్చిన చార్ సో బీస్ హామీలు వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలుగా చాలా మంది తమ్ముళ్ళు తెలియక మాట్లాడుతున్నారు ఆరు గ్యారెంటీలు అని ఆరు గ్యారంటీలు ఏమో నూరు రోజులలో అమలు చేస్తామన్నారు ఒక నాలుగు వందల ఇరవై హామీలు యూత్ డిక్లరేషన్ అని ఎస్సీ డిక్లరేషన్ అని ఎస్టీ డిక్లరేషన్ అని మైనారిటీ డిక్లరేషన్ అని రైతు డిక్లరేషన్ అని మహిళా డిక్లరేషన్ అని చెప్పి విడుదల చేసి నాలుగు వందల ఇరవై చార్సో బీస్ హామీలు ఇచ్చి ఇవాళ రేవంత్ రెడ్డి అక్కడ గద్దెనెక్కి ముఖ్యమంత్రి అయింది ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు పనికొచ్చే పనులు చేయకపోగా పనికిమాల మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన అంటాడు కేసీఆర్ ను బీఆర్ఎస్ ను వంద మీటర్ల లోపల బొంద పెడతా పాతి పెడతా అని మాట్లాడుతున్నాడు ఆయన తిప్పి తిప్పి కొడితే మూడు ఫీట్లు లేడు ఆయన వంద మీటర్ల లోపల మనం పాతి పెడతానంట దయచేసి నేను మీ అందరికి చేసే విజ్ఞప్తి ఒకటే ఇట్లాంటి వాళ్ళు మస్తే చూసినాం ఇది వరకు కూడా ఈ గులాబీ జెండా లేకుండా చేస్తా తెలంగాణ ఎక్కడిది అట్లా ఇట్లా అడ్డం పొడు మాట్లాడినోళ్ళు ఈయన కంటే పెద్ద పెద్ద ఖాన్లు ఉండే ఇది వరకు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు దాకా వాళ్లతోనే కొట్లాడినాం అట్లాంటి తీసుమార్ ఖాన్లనే ఇలా మాయం చేసి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ కు ఈ బుడర్ ఖాను పెద్ద లెక్క కాదు అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా